హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. 7 శనివారాల వ్రతం నేను 7 వారాలు కంప్లీట్ చేసుకున్నాను. అలాగే 8వ వారం వడ్డీతో సహా స్వామివారికి అప్పచెప్పేశాను. ఈ వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉంటాయి, ఒక్కసారి చెక్అవుట్ చేసేయండి, చాలా బాగా ఉంటాయి. ఎవరికన్నా తెలియని వాళ్ళు ఉంటే తప్పకుండా పూజ మీకు నచ్చితే చేసుకోవచ్చు. ఇంకా ఈరోజు నేను మీతోటి వీడియో ఏం షేర్ చేస్తున్నాను అంటే, మనం పూజ అయితే చేసుకుంటాము, వ్రతం అయితే చేసుకుంటాము. పొద్దునైతే కంప్లీట్గా చేసుకున్న తర్వాత మరి సాయంత్రం ఏ విధంగా చేసుకోవాలి, అదేవిధంగా స్వామివారి పీఠం ఎప్పుడు కదిలించాలి, పీఠంలో మనం పెట్టుకున్న వాటినన్నీ ఏమేం చేయాలి, మనము కుంకుమార్చన చేసుకుంటాము, స్వామివారికి పిండి దీపాలు పెట్టుకుంటాము, ఇవన్నీ కూడా ఏమి చేయాలి, ఎప్పుడు కదిలిస్తే మంచిది అనేసి ఇవన్నీ వివరాలు మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. నేను చేసుకునే విధంగా, నేను ఏ రకంగా చేసుకుంటానో అదే విధంగా మీకు ఇక్కడ షేర్ చేస్తాను. కానీ ఇలాగే చేయాలి అని అయితే ఏం రూల్స్ లేదు, నాకు నచ్చినట్టే నేను ఇలా చేసుకుంటాను అనమాట. ముందుగా అయితే స్వామివారి పీఠం మనం పెట్టుకుంటాం కదా, పొద్దున పూజ అంతా అయిపోయినాక మళ్ళీ సాయంత్రం స్నానం చేసి, కంఠ స్నానం చేస్తే సరిపోతుంది, తల స్నానం అక్కర్లేదు. స్నానం చేసి మళ్ళీ ఉతికిన బట్టలే వేసుకొని ఇంకా పూజా రూమ్లో కానీ లేదంటే మనం ఎక్కడ పీఠం పెట్టుకున్నామో అక్కడ ఇట్లా అయితే అంతా శుభ్రం చేసుకోవాలి. నేను పొద్దున్న పూజ చేసుకున్నాను కదా, ఇప్పుడు సాయంత్రము పూజా రూమ్లోనే చేసుకుంటాను కాబట్టి అంతా కూడా ఇట్లా స్పాంజ్ తోటే లేదా ఒక క్లాత్ తీసుకొని లేదా ఒక మనం ఏ దాంతో అయితే మనం పూజ రూమ్లో క్లీన్ చేస్తామో మంచిగా క్లీన్ చేసేసుకొని చెత్త అంతా కూడా ఒక అప్పుడే పడేయొద్దన్నమాట, ఒక కవర్లో ఎత్తి పెట్టుకోవాలి. అదే విధంగా మనం పిండి దీపాలు వెలిగిస్తాం కదా, ఆ పిండి దీపాలు అన్నీ కూడా వత్తులు తీసేసి పిండి దీపాలు అన్నీ కూడా ఒక కవర్లో వేసి పెట్టుకుంటాను నేనైతే. ఇంకా తమలపాకులు కానీ పువ్వులు కానీ ఇవన్నీ కూడా చెట్లలోకి వేస్తాను. అదేవిధంగా పిండి దీపాలు ఏం చేస్తానంటే, మనకి ఆవు మా ఇంటికైతే వస్తుందన్నమాట, తప్పకుండా ఆ ఆవుకే పెడతాను. లేదు మనకి ఆవు రావట్లేదు అంటే గంగా నదిలో కలపవచ్చు, లేదంటే ఒక గిన్నెలో మంచిగా నీళ్ళు తీసుకొని ఆ నీళ్ళల్లో ఆ పిండి దీపాలన్నీ కలిపేసి ఆ వాటర్ అంతా కూడా చెట్లలోకి తొక్కని ప్లేస్లో వేసుకోవచ్చు. వీలైతే గంగా నదిలో కూడా కలిపేసుకోవచ్చు. ఇంకా నేనైతే సాయంత్రం టైంలో పూజ చేయాలనేసి మళ్ళీ అన్నీ కూడా ఇట్లా తీస్తున్నాను. స్వామివారిని ఏం కదిలించట్లేదు. అలాగే మీరు ఇక్కడ గమనించినట్టయితే నాకు ఆల్రెడీ ఒక దీపం వెలుగుతుంది, శంఖచక్రనామ దీపం ఒకటి వెలుగుతుంది, కామాక్షి అమ్మ దీపం కూడా వెలుగుతుందన్నమాట. నేను కామాక్షి దీపము ప్రతి వారం కూడా పెట్టుకుంటాను. ఇంకా స్వామివారికి మనము తాంబూలం ఇస్తాం కదా, అవి కూడా తీసేసి పక్కన ఉంచేస్తున్నాను. మనం తినొచ్చు, లేదంటే ఆవు కూడా పెట్టవచ్చు ఆ తమలపాకులు.
ఇంకా ఇప్పుడైతే నేను అన్నీ కూడా దీపం కుందులు మంచిగా కడిగేసి ఇట్లా మళ్ళీ నూనె వడ్డించుకున్నాను. ఎక్కడైతే మన శంకుచక్ర దీపము అలాగే మన కామాక్షమ్మ దీపం వెలుగుతుంది కదా, అందులో కూడా కాస్త నూనె వడ్డిచ్చేసాను. ఇంకా మళ్ళీ కొత్త దీపాలు అనమాట. కొత్తవంటే కొత్తవి కాదు, ఇవి తోమిన దీపాలు. ఆ దీప కుందులలో మళ్ళీ నూనె వడ్డిచ్చేసి దీపాలు వత్తులు వేసేసి దీపాలు అయితే వెలిగిస్తున్నాను. దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపిణి కాబట్టి దీపజ్యోతి నమస్తుతే అనుకుంటూ పసుపు కుంకుమ అక్షతలు పువ్వులు సమర్పిస్తున్నాను. ఆ తర్వాత నైవేద్యాలు మనకి కంపల్సరిగా మళ్ళీ వండి నైవేద్యం పెట్టాల్సిన అవసరం లేదు. ఏదో ఒక ఫలమో లేకుంటే బెల్లం ముక్కో పెట్టుకోవచ్చు. ఇంకా స్వామివారికి ఒక్కొక్క పుష్పం అలా సమర్పించి పూజ అంటే స్వామివారికి నామాలు ఉంటాయి కదా, 108 నామాలు, కనకధార స్తోత్రము, గరుడ గమన ఇవన్నీ నేనైతే చదువుతాను. ఇంకా ధూపం, దీపం, నైవేద్యం ఇవన్నీ మళ్ళీ సాయంత్రం సమర్పించాల్సిందే. కాకపోతే నేను పొద్దున పెట్టిన పువ్వులు ఏం కదిలించరనమాట, అవి అట్లాగే ఉంచుతాను. ఇంకా ఇట్లా అయితే సాయంత్రం టైంలో పూజ అయితే నేను చేస్తానన్నమాట తప్పకుండా. ఒకవేళ మనకి టెంకాయ కొట్టాలి అని అనిపిస్తే కొట్టేయచ్చు. మార్నింగే కొట్టేస్తాం కాబట్టి ఏం అక్కర్లేదు. నేను ఎక్స్ట్రాగా ఉంటే నేను కొట్టానమాట. ఆ తర్వాత ఇంకా మంగళహారతి ఇచ్చేసి మన పూజ సాయంత్రం అయితే కంప్లీట్గా ఇట్లా అయితే నేను చేస్తానన్నమాట. ఇంకా మళ్ళీ మరి పీఠం ఎప్పుడు కదిలించాలి అనే కదా మీ డౌట్. పీఠం వచ్చేసి నేను తెల్లవారి కదిలిస్తానన్నమాట. ఈ రోజైతే కదిలించను. ఇంకా మంగళహారతి ఇచ్చేసి ఇక్కడికి నా పూజ సంపూర్ణము. ఈరోజు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ తెల్లవారుజామున అనమాట. ఇది మడత రోజు అంటే ఆదివారము. మనం ఏదైతే స్వామివారికి నైవేద్యం పెట్టామో అలాగే స్వామివారికి కంపల్సరీగా రాగి చెంబులో, ఇత్తడి చెంబులో లేదా మంచినీళ్ళు అయితే స్వామివారికి పెట్టాలన్నమాట. ఇంకా ఈ ఆదివారం పొద్దున్నే లేచి ఇంకా మళ్ళీ స్నాన బాధలు అన్నీ కంప్లీట్గా అయిపోయిన తర్వాత ఇక్కడ ఈ పీఠం అయితే ఈరోజు తీస్తానన్నమాట నేను. ఎందుకంటే స్వామివారు మనం అంత కష్టపడి పూజ చేస్తాము, స్వామివారిని అంత కష్టపడి ఆహ్వానిస్తాము మన ఇంట్లోకి రావాలనేసి, మరి అప్పుడే సాగనంపితే ఎట్లా, నాకైతే నచ్చదనమాట. అందుకనేసి తెల్లవారుజామున మళ్ళీ పూజ చేసి సాగనంపుతా, అంటే యథాస్థానంకి స్థాపన చేస్తానన్నమాట. ఇంకా పువ్వులు మనం ఒక్కరోజు పువ్వులు మళ్ళీ తెల్లవారుజామున ఉంచకూడదన్నమాట. అవి నిర్మాల్యం అయినట్టు. ఇంకా అవన్నీ తీసేసి మనం కుంకుమార్చన చేసుకుంటాం కదా ఆ అమ్మవారికి, ఆ కుంకుమార్చన ఇట్లా నేను ఒక ఖాళీ డబ్బా ఉంటే అందులో అయితే వేసుకొని రోజు మనం పెట్టుకోవచ్చు. నాన్ వెజ్ తినని రోజు కూడా పెట్టుకోవచ్చు. ఎవరైనా వస్తే కూడా మనము ఇవ్వచ్చు కుంకుమ. ఇంకా పీట పైన ఇట్లా నేను శంకుచక్ర నామాలు పిండితోటి వేశాను కదా, బియ్య పిండితోటి, అవన్నీ ఒక టిష్యూ పేపర్ తీసుకొని అంతా కూడా ఇట్లా మంచిగా ఊడుస్తున్నాను అనమాట. నీటి అక్షతలు అవన్నీ పడి ఉంటాయి కదా, అవంతా కూడా మనము ఇట్లా చేసేసి ఇదంతా కూడా చెట్లలోకి వేయాలి. నిర్మాల్యమైన పువ్వులు కానీ, మన ఆకులు కానీ, తమలపాకులు కానీ, ఇంకా శంకుచక్ర నామాలు వేసిన పిండి ఇదంతా కూడా నేను ఒక గిన్నెలో వేసేసి ఇదంతా కూడా చెట్లలోకి వేస్తాను, తొక్కని ప్లేస్లో అయితే వేస్తాను. ఇట్లాంటిది ఒక బ్రష్ ఇట్లా చాట ఉంటే చాలండి, మనకి మంచిగా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇంకా చూసారా, ఈ పూజా సామాగ్రి అంతా కూడా మళ్ళీ తోమేసి ఇంకా మళ్ళీ పూజ గది అంతా శుభ్రపరిచేసి ఇంకా ఇప్పుడు వచ్చేసి మన ఇంట్లో పూజా రూమ్లో అయితే ఇట్లా స్నానపాదులు చేపిస్తున్నాను అంట దేవుళ్ళకి అందరికీ కూడా. ఏం లేదండి, శుద్ధ జలం తీసుకొని ఒక పువ్వు వేసేసి గంగా చ యమునే చ గోదావరి చ పుష్కర స్నానం కరిష్యతే అనుకుంటూ నేను స్నానం గంగా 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 అన్న సరిపోతుంది, హర్ హర్ గంగే అన్న సరిపోతుంది, గంగా స్నానం అన్నా కూడా సరిపోతుంది. స్నానం అంతా చేపించేసి మళ్ళీ కొత్తగా పుష్పాలు స్వామివారికి ఇంకా పూజా మందిరంలో అంత అలంకరణ చేసి ఇక్కడ వెంకటేశ్వర స్వామికి మళ్ళీ కొత్తగా నైవేద్యము ఏదన్నా మన పండు ఉంటే పెట్టుకోవచ్చు, లేదా నేనైతే ఇక్కడ జస్ట్ బెల్లం ముక్కతో పెట్టాను. ఇంకా దీపం వెలిగించేసి ధూపం దీపం నైవేద్యం అన్నీ కూడా సమర్పించి మళ్ళీ మంగళహారతి అయితే ఇచ్చేసేయాలి. ఇంకా ఇదే అన్నమాట. ఇప్పుడు ఇంకా నేను మంగళహారతి అయిపోయినాక నేను ఒక 10-15 నిమిషాల తర్వాత స్వామివారిని యథాస్థానంలో ఉంచుతానన్నమాట. ఇంకా మంగళహారతి ఇచ్చిన తర్వాత ఇంకా ఒక నీటి చుక్కని అలా తిప్పి అలా సమర్పించి ఇంకా దేవుడికి సమర్పించి మనం కూడా మంగళహారతి ఏం చక్కగా తీసేసుకోవచ్చు. మీరు కూడా తీసుకోండి మంగళహారతి. ఇంకా తెల్లవారుజామున అనమాట ఇదంతా కూడా ఆదివారం ప్రాసెస్. ఇంకా పూజా మందిరంలో కూడా దీపారాధన చేసి ఇక్కడ కూడా స్వామివారికి దీపారాధన చేసిన తర్వాత ఇంకా మళ్ళీ స్వామివారికి చెంబులో అయితే నీళ్ళు పెట్టానన్నమాట. కామాక్షి దీపం అయితే వెలిగించలేదు, ఇంకా ఉట్టి జస్ట్ స్వామివారికి దీపం అయితే వెలిగించాను. ఇంకొక 15-20 నిమిషాల తర్వాత మనం అలా బయటికి వెళ్ళేసి తులసమ్మవారికి దండం పెట్టుకొని వచ్చే తర్వాత ఇక్కడ నేను మళ్ళీ స్వామివారిని అయితే కదిలిస్తున్నాను అనమాట. ఇప్పుడు యథాస్థానములో స్థాపించాలి అనేసి స్వామివారిని ఒక 3 సార్లు పైకి కిందికి లేపి యథాస్థానం గచ్చతి అనుకుంటూ మనసులో తలుచుకుంటూ స్వామివారిని యథాస్థానం, అలాగే కలశము చెంబును కూడా 3 సార్లు పైకి కిందికి లేపి ఇంకా స్వామివారిని ఇట్లా యథాస్థానంలో అయితే ఉంచేసాను. ఇంకా దీపారాధన మనం చేసాం కదా, ఆ ప్లేట్ని కూడా స్వామివారి ఎదుటిగానే పెట్టాను. ఇంకా స్వామివారికి సంబంధించిన అన్నీ కూడా ఇట్లా పూజా స్థానంలోనే పెట్టేసి పూజ అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా పీఠం కూడా కదిలించాలి కదా స్వామివారిని యథాస్థానంలో ఉంచిన తర్వాత. పీఠం పైన ఉన్న క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్లో బియ్యం అయితే పడి ఉంటాయి కదా, మనం స్వామివారికి కింద కూడా బియ్యం పరిచేసి పెడతాం కదా, ఆ బియ్యం అన్నీ కూడా ఆ క్లాత్లో తీసేసుకొని ఇంకా పీఠం అయితే తీసేస్తున్నాను. పీఠం అంటే నేనైతే ఇట్లా కావాలని నేను చేపించుకున్నాను అనమాట కార్పెంటర్ గారితోటి, ఇట్లా చెక్కలతోటి 3 స్టెప్స్ వైజ్ అయితే చేపించుకున్నాను. ఇంకా ఈ బియ్యం వచ్చేసి మనం గణపతి పూజ చేస్తాం కదా, ఆ బియ్యం ప్లేట్లోకి ఈ బియ్యం ఏం చేయాలి అంటే ఇవి పంతులు గారికి దక్షిణంతో కలిపి ఈ బియ్యము అలాగే స్వయం పాకం భోజనం కోసం కూడా మనం ఇవ్వచ్చు. అట్లా అనేసి 7-8 వారాలకు సంబంధించినవన్నీ కూడా నేను ఇట్లా ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాను. అలాగే కలశం చెంబు కింద ఉన్న బియ్యం ఏం చేయాలంటే ఇవి మనం నాన్ వెజ్ వండుకొని రోజు వండుకొని తినవచ్చు అనమాట. ఇంకా అవి కూడా అలా స్టోర్ చేస్తాను. ఇంకా ఇవి వచ్చేసి పీఠం కింద వేసిన ముగ్గు మళ్ళీ ఒక స్పాంజ్తో కానీ క్లాత్తో కానీ తుడిచేసి ఇదంతా కూడా చెట్లలోకి వేయాలి తొక్కని ప్లేస్లో. ఇదంతా కూడా ఊడ్చేసిన తర్వాత కొంచెం మళ్ళీ స్పాంజ్ తడిపేసి మంచిగా తుడిచేస్తాను. ఇంకా నీట్గా అప్పటికప్పుడు మనం క్లీన్ చేసేసుకోవాలి, లేదంటే పెండింగ్లో పెడితే ఇంకా అట్లాగే నాకైతే నచ్చదనమాట. సో అంతా కూడా నీట్గా క్లీన్గా చేసేసాను. ఇంకా మంచి వివరాలు అయితే మీకు ఇచ్చాననేసి నేను అనుకుంటున్నాను. అలాగే ఈ కలశం చెంబులో ఉన్న ఈ నీటిని మనం ఈ మామిడి ఆకులతోటి ఇల్లంతా కూడా ప్రోక్షణ చేసి మన తలపైన కూడా ఇంట్లో వాళ్ళందరి పైన కూడా చల్లుకోవచ్చు. కలశం చెంబు పైన మనం బ్లౌజ్ పీస్ పెడతాం కదా, అది మనము కుట్టించుకోవచ్చు, కుట్టించుకొని వేసుకోవచ్చు. అలాగే మనం క్లాత్ పరుస్తాం కదా, మళ్ళీ ఎప్పుడన్నా పూజలకి అది వేసుకొని పూజ చేసుకోవచ్చు. స్వామివారి ముడుపు ఉంటే మనము స్వామివారికి అప్పగించడానికి తిరుపతికి కూడా వెళ్ళొచ్చు. లేదంటే మన ఇంటి చుట్టూ కూడా ఎన్నో వెంకటేశ్వర స్వామి స్వయంభూగా వెలిసిన గుడులు కూడా ఉంటాయి. అక్కడ కూడా వెళ్ళి మనము స్వామివారికి అప్పగించవచ్చు. ఇలా నేనైతే పీఠము ఎలా కదిలించాలి, ఎప్పుడు కదిలించాలి, నేను చేసుకునే వివరాలన్నీ కూడా మీతో అందించాను. నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి, ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బై ఫ్రెండ్స్.